కావలి నియోజకవర్గ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ సమక్షంలో రెండవ వార్డు వైసీపీ నాయకులు షంపి తన అనుచరులతో పిఎస్ఆర్ కు మద్దతు తెలిపారు. వారికి పసుపులేటి సుధాకర్ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా పసుపులేటి సుధాకర్ మాట్లాడుతూ కావలిపట్నంలోని ప్రతి వార్డులోని ప్రజలు తనను గెలుపుకు దగ్గరగా తీసుకుపోతున్నారని ఆయన అన్నారు. రాబోయే 2024 ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. ఇంటింటికి ప్రచారంలో ప్రజల నుంచి స్పందన బాగుందని, ఎన్నో సమస్యలు తన వద్దకు తీసుకురావడం జరిగిందని, అన్ని సమస్యలను పరిష్కరించడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో 12వ వార్డు దావులూరి శాంసన్, సన్నీ, షకీలా, వాణి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు రెండో వార్డు నుంచి సమ్మె గారు మా పార్టీలో చేరడం చాలా సంతోషకరం. ఇదే విధంగా కావలి టౌన్లో ప్రతి వార్డు నుంచి కూడా చాలామంది చేరికలు జరుగుతూ ఉన్నాయి. గెలుపు దిశకి చాలా దగ్గరలోకి వచ్చేసాము. ఎందుకంటే టీడీపీ టికెట్ ఇవ్వలేదు అని చెప్పి తెలిసిన రోజు నేను మొత్తం కంప్లీట్గా కింద పడిపోయారు. అసలు సుధాకర్ లేడని చెప్పని అనుకున్న ప్రజలందరూ కూడా ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నప్పుడు రెండు పార్టీల కంటే ధీటుగా నాకు సపోర్ట్ చేసి అందరు నా వెంట నడిచి గెలుపుకు దగ్గరలోకి రావడం అనేది చాలా సంతోషకరం. ఇదే విధంగా బంపర్ మెజార్టీతో గెలవడానికి అందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు పసుపులేటి గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరడమైనది. మేము రెండో వార్డు నుంచి ముస్లిం సోదరులు, అట్నే లేడీస్ అందరు చేరడమైనది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఆయన అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎటువంటి ఆ గవర్నమెంట్ ఇది లేకుండా అతని సొంత డబ్బులతోటి నిర్మించాడు. మేము చూసాము. ఆ బోరింగ్లు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, ఇవన్నీ కుట్టు మిషన్లు కానీ మొత్తం అందజేయడమైనది. అదే అధికారం ఉండుంటే ఇంకా ఎంతో అభివృద్ధి పదంలో నడిపిస్తాడు ఈ కావలి నియోజకవర్గాన్ని. పేద బడుగు బలహీన వర్గాలు మొత్తం బాగుపడతాయి అనే ఒక సదుద్దేశంతో మన ఇక్కడ పార్టీలో చేరడం జరిగింది. ఆయన గెలుపుకి పూర్తిగా అహర్నిశలు కృషిపడి ఆయన గెలుపుకి సహకరిస్తామని తెలియజేసుకుంటున్నాను. షేక్ సమీవుల్లా, షేక్ సమీవుల్లా, రెండో వార్డు మాజీ దర్గా ప్రెసిడెంట్ అండి.